అందరికీ నమస్కారము. తొలిచూపులోనే 14వ భాగము. ఎన్నిసార్లు పిలిచినా తమరు ఏదో లోకంలో విహరిస్తూ ఉన్నారు, ఎలా వినిపిస్తుంది అని అంటుంది. ఆ మాటలకి ఒక వెర్రినవ్వు నవ్వి చూస్తున్న సంధ్య దగ్గరికి వచ్చి అర్జున్ వెళ్ళిపోయాడు, మనం కూడా వెళ్దాం పదా అని అంటుంది. అదేంటి అలా ఎలా వెళ్ళిపోతారు, నేను మాట్లాడలేదు కదా, నువ్వు ఎలా వెళ్ళనిచ్చావు అని అడుగుతుంది. దీని వాలకం చూస్తుంటే ఈ మధ్య చాలా తేడాగా ఉంది అని అనుకొని వాళ్ళ ఫ్రెండ్ అర్జెంటుగా రమ్మని అన్నాడంట, అందుకే వెళ్ళారు, రేపు కలుస్తా అని చెప్పారు. అర్జున్ వెనక్కి తిరిగి ఉన్నప్పుడే చూసా, అతన్ని సరిగా చూసింది లేదు, అయినా ఎప్పుడు అబ్బాయిల్ని చూడలేదు అన్నట్టు అలా ఎలా ఉండిపోయావే, రేపు ఎట్టి పరిస్థితిలో క్లియర్గా చూడాలి అని అనుకొని తనలో తానే మాట్లాడుకుంటూ ఉంది. సంధ్యని గమనిస్తున్న జాను తన ముఖం కవలికలు చూసి ఏదో తెగ ఆలోచిస్తుంది. అర్జున్ అన్నప్పుడల్లా అలా ఇలా అవుతుంది, ఒకసారి టెస్ట్ చేస్తే పోలా అనుకొని సంధ్య రా వెళ్దామని బయలుదేరుతుంది. అర్జున్ రాజు దగ్గరికి వచ్చి రాజుతో మాట్లాడుతూ ఉన్నాడు. అతనికి జాను ఫ్రెండ్తో మాట్లాడలేదు అని ఒకటే ఆలోచన వస్తూ ఉంది. అయినా నేనేంటి ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తున్నాను అనుకొని రాజుతో కలిసి ఇంటికి బయలుదేరతాడు. ఇంటికి వచ్చిన తర్వాత సంధ్య రూమ్లోకి వెళ్ళి అర్జున్ని చూసింది గుర్తుకు తెచ్చుకుంటుంది. జాను సంధ్యని చూసి సంధ్య సంధ్య అని పిలుస్తున్నా పట్టించుకోకుండా తనలో తాను నవ్వుకుంటూ ఉంది. ఇది ఏదో తేడాగా ఉంది, లాభం లేదు, టెస్ట్ చేయడానికి ఇదే సమయం అనుకొని సంధ్యకి వినిపించేటట్లు కావాలని అర్జున్ మీరు వచ్చారా మా ఇంటికి అని అంటుంది. రూమ్లో కూర్చున్న సంధ్య అర్జున్ పేరు వినపడగానే పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తుంది. అక్కడ అర్జున్ కోసం చుట్టూ చూస్తూ ఎక్కడ కనిపించకపోయేసరికి జాను వంక కోపంగా చూస్తూ ఉంటుంది. జాను వచ్చిన అర్జున్ వచ్చాడు అనగానే ఇలా వచ్చేసావు, ఎన్నిసార్లు పిలిచినా పలకలేదు, కానీ అర్జున్ అంటే మాత్రం వచ్చేసావా అని అడుగుతుంది. సంధ్యకి అర్థమయ్యింది జాను కావాలనే చేసింది అని. ఇప్పుడు ఎలా అనుకుంటూ ఉండగా జాను వచ్చి నిజం చెప్పవే, ఎందుకు కాలేజీలో జాయిన్ అయ్యిన దగ్గర నుంచి అలా పరధ్యానంలో ఉంటున్నావు, అసలు విషయం ఏంటి, ఎప్పుడైనా చెప్తావా లేదా అని అడుగుతుంది. సంధ్య ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర నుంచి జరిగిన సంగతులన్నీ చెప్తుంది. మొత్తం విన్న జాను అయితే నీకు అర్జున్ని చూడకముందు నుంచే ఇష్టం ఉందా అని అడుగుతుంది. సంధ్య అవును అన్నట్టు తల ఊపుతుంది. కానీ ఈరోజు కూడా నేను అర్జున్ని సరిగా చూడలేదు అని చెప్తుంది. ఆ సరే నీకు అర్జున్ని చూపిస్తాను, కానీ నువ్వు కంట్రోల్లో ఉండాలి, ఎందుకంటే ఆ ధనుష్ వల్ల అర్జున్కి ప్రాబ్లం అవుతుంది. నువ్వు అర్జున్ని ప్రేమిస్తున్నావు అని తెలిస్తే చాలా గొడవ చేస్తాడు. కొన్ని రోజులు నార్మల్గా ఉండు, అతనితో స్నేహం చెయ్యి, ఎందుకంటే నువ్వు ప్రేమిస్తున్న అతను నిన్ను ప్రేమించాలి కదా. కొన్ని రోజులు చూడు, నీకు కూడా అర్జున్ గురించి విషయాలు తెలుస్తాయి. కానీ కాలేజీలో మాత్రం ఎక్కువగా మాట్లాడకు, ఆ ధనుష్ గాడు చూస్తే అర్జున్ని ఏదో ఒకటి చేస్తాడు నాకు చేసినట్టు, కాబట్టి కాలేజీలో జాగ్రత్త అని చెప్పి, అయినా అర్జున్ నిన్ను కాదని అనడు, నీ అంత అందగత్తె వచ్చి ప్రేమిస్తున్నా అంటే వెంటనే ఒప్పేసుకుంటాడు అని అంటుంది.
జాను అదే కాదే, అసలు తన దగ్గరికి వస్తేనే ఎద అలజడి అలాంటిది. అతనితో మాట్లాడటం చాలా కష్టమే. అదే కాకుండా అతని మనసులో ఎవరైనా ఉంటే అందుకే నేను అతనికి దూరంగా ఉంటా. ఒకవేళ అతను ఎవరిని ప్రేమించలేదనుకో, అప్పుడు నా ప్రేమ విషయం చెప్తా. అప్పటి వరకు అతన్ని దూరం నుంచి చూస్తూ ఉంటా. కానీ నా మనసు ఒప్పుకోవటం లేదు. నేను నా మనసుతో చేసే యుద్ధంలో ఓడిపోయాను. అతనికి దగ్గర అయ్యే మార్గం చూసుకుంటా. సరే నీ ఇష్టం, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, అతను కూడా చాలా బాగుంటాడు. అతని క్లాస్ అమ్మాయిలు అతడిని వదిలిపెడతాడు అనుకోకు. మనిషి మంచోడు. అయినా ఏ అమ్మాయి అయినా వచ్చి డేట్ అంటే ఒప్పేసుకుంటాడేమో ఎవరికి తెలుసు. నా మాట విను, నువ్వు అతని మీద ఇప్పుడే ఆశలు పెంచుకోకు. నేను అతనితో స్నేహంగా ఉంటూ అతని గురించి కనుక్కుంటా. నేను చెప్పే వరకు నువ్వు అతని దగ్గరకు కూడా రాకు. దూరం నుంచి చూసి వచ్చేసేయ్, సరేనా అని అంటుంది జాను. బాగానే ఉంది, కానీ అతన్ని అనుమానించటం కరెక్ట్ కాదు అనిపిస్తుంది. ఒక అమ్మాయి ఆపదలో ఉంటే ప్రిన్సిపాల్ని కూడా లెక్క చేయలేదు. అతని మీదకి ఎవరైనా వస్తారు అని చెప్తే అంత ఈజీగా నేను చూసుకుంటా అని కూడా చెప్పారు. నాకెందుకో అతను చాలా మంచివాడు అనిపిస్తుంది. నువ్వు ఇలా అతన్ని గురించి ఎంక్వైరీ చేస్తున్నావు అని తెలిస్తే, అది నా కోసం అని తెలిస్తే అస్సలు నన్ను దగ్గర కూడా రానివ్వడు మో. ఇదంతా వద్దు, అతని గురించి కొన్ని రోజులు చూస్తా. నాకు కరెక్ట్ అనిపిస్తే వెంటనే చెప్పేస్తా అని అంటుంది సంధ్య. వామ్మో, ఇది అన్నంత పని చేస్తుంది, ఎలా ఆపటం అని అనుకుంటూ, సరేనే నువ్వు చెప్పింది నిజమే కావచ్చు, కానీ ఆ ధనుష్ మూలంగా అర్జున్ ప్రమాదంలో పడతాడు. నువ్వు ధనుష్కి తెలియకుండా చేయాలి కాబట్టి నేను ఈలోపు అర్జున్ గురించి కొంచెం కనుక్కుంటా. అలాగే ఇప్పుడేమీ పెద్దవాళ్ళం అవ్వలేదు, ఇంకా టైం ఉంది కాబట్టి చిన్నగా అన్నీ తెలుసుకొని అప్పుడు ముందుకెళ్దాం, సరేనా అని చెప్తుంది జాను. కొంచెం సేపు ఆలోచించి, సరే నువ్వు చెప్పింది కరెక్టే, ఈ విషయంలో తొందరపడకూడదు. అతను మనతో ఇంకా 4 సంవత్సరాలు చదవాలి కాబట్టి చిన్నగా చెప్తాను అని అంటుంది సంధ్య. జాను మంచి నిర్ణయం తీసుకున్నావు, నేను కొంచెం గమనిస్తూ ఉంటాలే అర్జున్ని. సరే ఇంకా పద వండుదామా అని ఇద్దరు కలిసి వంటగది వైపు వెళ్తారు. సంధ్య వాళ్ళ దగ్గర నుంచి నేరుగా రాజు దగ్గరికి వెళ్తాడు అర్జున్. అర్జున్ రాకపోవటంతో తన పని గురించి మాట్లాడుతున్నాడు రాజు. నువ్వు చెప్పింది మొత్తం చేశానురా, అలాగే వాళ్ళ గురించి కనుక్కున్నా. నువ్వు అనుకున్న దానికన్నా ఇంకా ఎక్కువ. నీకు ఎందుకు అనుమానం వచ్చిందో తెలీదు, కానీ నీ అంచనా కరెక్టేరా. వాడు నువ్వు చెప్పినట్టే అలా ప్లాన్ చేస్తున్నాడు. ఇందులో ఎవరెవరు ఉన్నారో కనుక్కుంటా, నాకు తెలిసి ఎవరి హెల్పో తీసుకోవాలి అని చూస్తున్నాడు అని రాజుకి తెలిసినంత వరకు చెప్తాడు. అర్జున్ అంతా విని, సరేరా నేను చూసుకుంటా, నువ్వు రేపు ఏం చేయాలంటే అని రాజుకి వివరంగా చెప్తాడు. రాజుకి విషయం అర్థమై నవ్వుకొని, సరే చెప్తాను, కానీ ఇంతసేపు ఏం చేస్తున్నావురా అని అడిగాడు రాజు. అర్జున్ బైక్ పార్కింగ్ ఏరియా నుంచి జరిగిన మొత్తం చెప్తాడు. అంటే నువ్వు తనని చూసావా అని రాజు చాలా ఉత్సాహంతో అడిగాడు. లేదు, చూడలేదు. తను అప్పటికే మొహం మొత్తం స్కార్ఫ్ కట్టేసుకొని ఉంది. అసలు ఏమీ కనిపించలేదు. ఎలాగలాగా ధైర్యం చేసి మాట్లాడదాం అనుకున్నా ఇంతలో నువ్వు ఫోన్ చేసేసావు. సరే అని చెప్పేసి వచ్చేసా.
అయినా మనతోనే కదా చదువుకునేది, ఎప్పుడైనా చూడొచ్చు, అప్పటి వరకు ఆ ఫీలింగ్ అలాగే ఎంజాయ్ చేయనివ్వు అని చెప్తాడు. సరే అనుకొని ఇద్దరు ఇంటికి వెళ్ళిపోతారు. ఇక్కడ జాను ఒకరికి ఫోన్ చేసి మీరు చెప్పిన పని నేను చేస్తా, కానీ నాకు ఒక కండిషన్ ఉంది, దానికి మీరు ఒప్పుకుంటే మీరు సహాయం చేస్తా అని చెప్తుంది. అవతల వ్యక్తి సరే ఏంటి చెప్పు అని అంటారు. జాను తన కండిషన్ చెప్తుంది. ఒక నిమిషం ఆలోచించి సరే నీ కండిషన్కి నేను ఒప్పుకుంటాను, అలాగే నా విషయంలో ఏమి తేడా రాకూడదు, వస్తే నేను నీకు ఇచ్చిన మాట మర్చిపోవాల్సి వస్తుందని చెప్పి పెట్టేస్తారు. అర్జున్ ఇంటికి వచ్చి సంధ్య గురించి ఆలోచిస్తాడు. తనకు తెలియకుండానే తన పెదాల మీదకు నవ్వు వస్తుంది. ఏం చేశావు నన్ను, నీ మాయలో పడేశావు, ఎలా నీకు చెప్పాలి, చెప్తే నన్ను నో అంటే అమ్మో వద్దులే, నేను కొంచెం తొందరపడుతున్నా, ముక్కు మొహం తెలియని వాడిని వచ్చి చెబితే ఈరోజు ఆ ధనుష్కి ఇచ్చినట్టు నాకు ఒక క్లాస్ క్లాస్ ఇస్తావు, ఎలా అయినా సరే నిన్ను చూసి నీతో స్నేహం చేయాలి, నా గురించి నీకు అన్నీ తెలిసాక అప్పుడు చెప్తా, నీ మనసులో ఎవరు లేరు కాబట్టి ఈ నిర్ణయం, లేదంటే నీకు నచ్చిన వ్యక్తిని నీ దగ్గరికి చేరుస్తా అని అనుకుంటాడు. ఇక్కడ సంధ్య కూడా అలాగే ఆలోచిస్తుంది. ఉదయాన్నే లేచి రెడీ అవుతారు ఇద్దరు. కొడుకులో ఏదో తెలియని ఆనందం పసిగట్టిన కౌసల్య గారు అర్జున్ దగ్గరకు వచ్చి, ఏంటి కన్నయ్య రోజు ఉదయాన్నే లెగుస్తున్నావు, తొందరగా రెడీ అవుతున్నావు, కాలేజీకి రోజు వెళ్తున్నావు, ఏంటి సంగతి అని అడుగుతారు. అర్జున్ కొంచెం తడబడి అదేమీ లేదు అమ్మా, కాలేజ్ కొత్త కదా, కొన్ని రోజులు ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ మామూలే, ఏదో ఒక వంకతో డుమ్మా కొట్టేయడమే అని అంటాడు. సరే అని టిఫిన్ చేద్దురా అని చెప్పి వెళ్ళిపోతారు కౌసల్య గారు. టేబుల్ దగ్గరకు వచ్చి టిఫిన్ చేస్తూ ఉండగానే ప్రభాకర్ గారు వచ్చి అర్జున్తో కాలేజ్ ఎలా ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు కదా అని అడుగుతూ ఉంటారు. ఏమీ లేదు నాన్న, అంతా బాగానే ఉంది అని చెప్పి గబగబ తినేసి బయటికి వచ్చేస్తాడు అర్జున్. ఏమైంది వీడికి అని అన్నట్టుగా కౌసల్య గారి వంక చూస్తారు. దానికి ఆమె ఏమో అన్నట్లుగా చేతులు పైకెత్తుతారు. అర్జును రాజుని ఎక్కించుకొని కాలేజీకి బయలుదేరుతాడు. ఇక్కడ సంధ్య కూడా తొందరగా లేచి జానుని తొందర పెడుతుంది. దీనికి బాగా ఎక్కువైంది అని అనుకుంటూ రెడీ అవుతుంది జాను. కిందకు వచ్చాక నువ్వు డ్రైవ్ చేయి, నేను జాను కీస్ని సంధ్యకి ఇస్తుంది. ఎందుకు అన్నట్లు చూస్తూ ఉన్న సంధ్య వంక చూసి నేను ఫోన్ మాట్లాడతా అని అంటుంది. సరే అని సంధ్య డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ పక్కకి ఒక బండి వచ్చి వాళ్ళతో సమానంగా నడుపుతూ ఉన్నాడు. వాళ్ళ పక్కనే బండి వస్తుంది అని తెలిసినా నాకెందుకులే అని సంధ్య డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఎంతసేపటికి తను చూడటం లేదు అనుకొని విసుగొచ్చి ఓయ్ అని అంటాడు పక్కన బండి అతను. ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టు ఉంది అనుకొని ఎవరిదో గుర్తుకు వచ్చి కోపం వస్తుంది సంధ్యకి. వెనుక కూర్చున్న జాను ఆ బండి అతనితో ఎవరా నువ్వు, నా ఫ్రెండ్ని పిలుస్తున్నావా అని అడుగుతుంది. అతను డ్రైవింగ్ చేస్తూనే హెల్మెట్ తీసి మొహం చూపిస్తాడు. ఇంకెవరు, ఆ ధనుష్. దానితో జాను సైలెంట్ అయ్యి ముందుకు చూస్తూ ఉంటుంది. ధనుష్ సంధ్యతో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నాడు. కానీ సంధ్య మాత్రం అవేమీ పట్టించుకోకుండా బండి స్పీడ్గా డ్రైవ్ చేస్తుంది. అతను కూడా బండి స్పీడ్ పెంచి వాళ్ళ పక్కనే వెళ్తూ ఉంటాడు. ఎంతసేపు అయినా సంధ్య అసలు పట్టించుకోకపోవడంతో ఏంటే తెగ రెచ్చిపోతున్నావు? నీ వెంట పడుతున్నానని పొగరు కదా? రేయ్, నీకు నిన్ననే చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్పటానికి నాకేమీ నీలా పని లేదనుకుంటున్నావా? నీ గురించి నాకెందుకు? నువ్వేం చేస్తే నాకెందుకు? నీ గోల నీది, నా దారి నాది అని కాలేజీ వైపు బండి పోనిస్తుంది. దీనికింత పొగరా? నువ్వే నన్ను వెతుక్కుంటూ.